Welcome to City Luxettipet Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలంలో గుల్లకోటలో టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమం. లక్షెట్టిపేట మండలంలోని గుల్లకోట గ్రామంలో సోమవారం రోజు టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమం నిర్వహించినట్లు వెంకట్రావుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ సతీష్ కుమార్ తెలిపారు. ఈ వైద్య శిబిరంలో నూట ముప్పై మందికి స్క్రీనింగ్ చేశామని, అందులో నుంచి యాభై మందిని లక్షెట్టిపేట సివిల్ ఆసుపత్రికి నూట రెండు వాహనాలు తీసుకెళ్లి ఎక్స్రే మరియు మరో నలభై మందికి తెమడ పరీక్షలు, అలాగే నలభై మందికి సాధారణ పరీక్షలు నిర్వహించి వారికి మందులను అందజేయడం జరిగిందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమం మంచిర్యాల జిల్లాలో జిల్లా వ్యాప్తంగా ఒక షెడ్యూల్ ప్రకారం నిర్వహిస్తున్నానని, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మరియు క్షయ వ్యాధిపై ప్రజలకు ఉన్న అపోహలపై ఈ వైద్య శిబిరంలో అవగాహన కల్పించినట్లు డాక్టర్ సతీష్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీబీ సూపర్వైజర్ సురేష్, వెంకట్రావుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం health supervisor Martha, M L H P Navya, health అసిస్టెంట్లు వేణు, గఫూర్, ఇసాక్ అహ్మద్, ఏఎన్ఎం ఇందుప్రియ, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈమె నెంబర్ పైన ఇగో ఈయన డబ్బా పైన పదిహేను నెంబర్ వేసి, మళ్ళీ ఆయన దానిపైన పది పదహారు. ఇవి రాసి మీ ఆయనది కూడా రాసిస్తాను.
బస్ వచ్చిందారా? అయ్యో, అవునా?
మేడం, లక్షెట్టిపేట పోతాం.
మరి
నువ్వా?
మీ వాళ్ళు అంతేనా?
అంతే, ఇంక అక్కలేదు.
రారా?
ఏమో మేడం.
పది మంది పడతారు, పది మంది బండి అది.
అందులో ఉన్నారు, ముంగట ఉన్నారు.
ఆ, మళ్ళీ ఇంకొక బండి ఉన్నది. మీరు పోగానే ఆ ఎక్స్రే తీసి మళ్ళీ ఇక్కడ దించేస్తారు. ఆడ ఆగం చేసుకోకూడదు, కూర్చుంటారు అక్కడ ఫ్యాన్ కింద. లైన్ లైన్ వైజ్ తీసి తీసుకుంటారు. ముందరికి.
ముంగట లేనే లేదు, ఆడ కూడా లేదు.
ఇంకొక బండి రెడీ ఉన్నది, రెండు ఒకటిసారి పంపిద్దాం, లేకపోతే ఎక్కువ జామ్ అయ్యారు. అద్దు ఆపరు, ముందర ముందర సీట్లు ఎక్కువ. ఇగో. శాంత, నువ్వు పోతావా? ఆ, నా గురించి నువ్వు పోతు, ఇక్కడ ఉంచిపిస్తే సతీస్తారు రాడి నాకు అక్షంతలు వేసిస్తారు. కొంచెం జరగే బాబు. ఆమె ఓన్ అపర్ణ శాంత వాళ్ళ పేషెంట్ ఉన్నారు కదా.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ సతీష్ కుమార్ మాట్లాడుతున్నాను, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వెంకట్రావుపేట నుంచి. గౌరవ కలెక్టర్ గారు మరియు గౌరవ డిఎంహెచ్ఓ అండ్ మా పిఓ సుధాకర్ నాయక్ సార్ గారి ఆ- ఆదేశాల మేరకు టీబీ ముక్త్ భారత్లో భాగంగా ఈరోజు ఇక్కడ టీబీ క్యాంపు నిర్వహించడం జరిగింది గుల్లకోటలో.
ఇది ఇది నాలుగవ క్యాంపు. మేము ఇంతకుముందే లక్షెట్టిపేట, ఇటిక్యాల, కొత్తూరులలో నిర్వహించడం జరిగింది. ఈరోజు నూట ఇరవై మంది పేషెంట్లని ట్రీట్మెంట్ చేయడం జరిగింది. దాంట్లో నలభై మందిని స్పుటమ్ కప్స్ ద్వారా వాళ్ళకి తెమడ పరీక్షలు నిర్వహించడం జరిగింది. మరియు ఒక నలభై మందిని లక్షెట్టిపేట గవర్నమెంట్ హాస్పిటల్కి ఎక్స్రే కోసం పంపించడం జరిగింది. ఈ పేషెంట్లని ఎక్స్రే కొరకు నూట రెండు వాహనంలో ఉచితంగా ఇక్కడ గుల్లకోట నుంచి వెళ్ళి లక్షెట్టిపేట గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం మరియు తీసుకురావడం జరుగుతుంది. అక్కడే పరీక్షలు నిర్వహిస్తారు. మరియు సాధారణ పేషెంట్లు ఒక యాభై మందికి మేము ఈరోజు బీపీ, షుగర్ టెస్టులు చేసి మరి వారిని మందులు ఇచ్చేసి ట్రీట్మెంట్ అందించడం కూడా జరిగింది. దీంట్లో భాగంగా ఇంకెవరికైనా రెండు వారాలకు మించి దగ్గు ఉన్నా, జ్వరం ఉన్నా ఖచ్చితంగా టీబీ ముక్త్ భారత్ క్యాంప్లో మీరు పరీక్షలు చేయించుకోగలరని నా యొక్క మనవి. దీని ద్వారా గవర్నమెంట్ టీబీ ముక్త్ భారత్ దిశగా అడుగులేస్తుంది కాబట్టి అందరూ దీన్ని వినియోగించుకోగలరని నా యొక్క అభ్యర్థన.